నమస్కారం ఇలాంటి ఒక దురదృష్టకర సంఘటనను చూడడానికి రావడమే చాలా బాధగా ఉంది అయితే పాప ఫైవ్ మంత్స్ బేబీ ఐదు నెలల పాప గురించి అసలు మాట్లాడాలి అంటేనే బాధ అనిపిస్తుంది ఎంత రాక్షసుడు ఎంత మానవ మృగం అనేది మానవత్వం ఏమైపోయిందా అని బాధ అనిపిస్తుంది ఐదు నెలల పాప మీద అంటే అసలు ఆ మాట చెప్పాలంటేనే చాలా బాధగా ఉంది ఎందుకంటే ఒక తల్లిగా నేను ఒక తల్లిగా మాట చెప్పలేకపోతున్నాను దాదాపు ఒక నలభై ఏళ్ళు ఉన్న ఒక మానవ మృగం ఐదు నెలల పాపం మీద అంటే అంటే ఎక్కడికి వెళ్ళిపోతున్నది ఆ సమాజం అసలు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు వీళ్ళు ఎంత రాక్షసత్వంగా ఎంత కర్కసంగా ఎలా ఉన్నారు అన్నది అర్థం అవట్లేదు అయితే వెంటనే అరెస్ట్ చేశారు వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఖచ్చితంగా కఠినంగా శిక్ష పడే విధంగా అయితే మాత్రం ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఏర్పాటు చేసి వెంటనే శిక్ష పడే విధంగా అన్ని చర్యలు సిఫార్సు చేస్తాం ఎందుకంటే ఇది అసలు మానవ జాతికే ఒక కలంకం ఇది ఎంత దారుణమైన సంఘటన ఏంటంటే ఉయ్యాల్లో ఉన్న బేబీ ఇంత బేబీ ముద్దుగా చిన్న పాప ఐదు నెలల పాప నౌస్ సిస్టేబుల్ స్టేబుల్ బాగుంది కానీ ఎంత దారుణమైన సంఘటన అంటే అలాంటి వాడికి బెయిల్ కూడా దయచేసి ఏ లాయర్ కూడా వెళ్ళకండి ప్లీజ్ నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను ఏ లాయర్ కూడా ఎట్లాంటి విధవ కోసం బెయిల్ కోసం వెళ్ళకండి ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ముందే చెప్పారు ఏ ఆడపిల్ల వైపైనా చూస్తే ఏ ఆడపిల్లైనా బా బాధ పెడితే ఖచ్చితంగా వదిలిపెట్టే ప్రసక్తి లేదు అని ముందే చెప్పారు కానీ ఇంకా ఈ ఈ మానవ మృగాలు ఇలా తయారైతే అసలు జనాల్లో తిరుగుతున్నారు తిరుగుతున్నారే మానమృగారు కాబట్టి ఖచ్చితంగా జైల్లో నుంచి బయటకు రానకుండా ఉంచి అట్టుంచట్టే పంపించాలి ఖచ్చితంగా కఠినాతి కఠినంగా శిక్ష ఉండాలి అప్పుడే ఇంకొక ఆడపిల్ల నుంచి ఏ వేయాలంటే భయపడతారు కనీసం చెప్పుకునే పరిస్థితి కూడా కాదు చిన్న పసిపాప తల్లి పొత్తులలో ఉన్న పసిపాపను కూడా వదలలేదు అంటే అలాంటి ఏమనుకోవాలి చెప్పండి కాబట్టి నేను ఒక మంత్రిగా ఆ కుటుంబానికి ఖచ్చితంగా అండంగా ఉంటాం అండగా ఉండమే కాకుండా వాళ్ళకి రావాల్సినటువంటి సహాయం ఖచ్చితంగా చేస్తాం అలాగే ఆ వాళ్ళ మదర్కి కానీ ఆ బేబీకి కానీ ఎటువంటి సహాయం ఎప్పుడు ఆ కుటుంబం కావాలన్నా ప్రభుత్వం తరఫున అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాం డాక్టర్ గారు చెప్పారు బేబీ బాగుంది అని రేపు కొన్ని టెస్టులు చేస్తూ ఉన్నారు టెస్టులు చేసిన తర్వాత అంతా బాగుంటాయి అంటే ఎందుకైనా మంచిది మిగిలిన టెస్టులు కూడా చేయమని చేస్తే బాగుంటుందని డాక్టర్ గారు అన్నారు నేను కూడా మంచిదే మిగిలిన టెస్ట్ కూడా చేయడం నా పాప కొంచెం ఇబ్బంది పడింది కాబట్టి మిగిలిన టెస్ట్లన్నీ చేయడం మంచిదే పాప అయితే కొంచెం బాగానే ఉంది ఆడుకుంటుంది కాబట్టి అందరికీ నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను సమాజంలో మనం ఉంటున్నాం ఒక తల్లిగా నేను కూడా ఒక మంత్రిగా కాదు ఒక తల్లిగా చెప్తున్నాను ఐదు నెలల్లో పాపను చూసి అలాంటి బుద్ధి పుట్టింది అంటే ఇంకేమనాలి అలా మనిషి వాడి మనిషి అలా పశువనాల రాక్షడ అనాల చెప్పండి ఇలాంటివి సమాజంలో జరుగుతున్నప్పుడు మనం కూడా కొంచెం ప్రతిఘటించాల్సిన అవసరం కూడా ఉంది ఖచ్చితంగా ఎవ్వరు కూడా లాయర్లు దయచేసి ఆలోచించండి అలాంటి వాడికి బెయిలిప్పించే పరిస్థితి మాత్రం దయచేసి ఎవరు తేకండి ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఖచ్చితంగా కఠినాత కఠినంగా శిక్ష పడే విధంగా చేద్దామని మీ అందరికీ తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ చెప్పండి